దళిత వర్గ విద్యార్థులకు విద్యతో పాటు వసతి కల్పించేందుకు బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయి ఉచితంగా విద్య అవకాశాలు కల్పించేందుకు కల్పించింది. కానీ నగరంలోని విజ్ఞాన్ పబ్లిక్ స్కూల్ వింతలు అన్నీ ఇన్ని కావు. ఎవరికి చెబుతారో చెప్పుకోండి అంటూ పాఠశాల యజమాని టెంపర్ మాటలు వింటే బిత్తరపోవాల్సిందే.
జిల్లాలో వెలిసిన బెస్ట్ అవైలబుల్ పాఠశాలలో వింతలు విచిత్రాలు ఉత్పన్నమై రెండు వందల మంది విద్యార్థులను విజ్ఞాన్ పాఠశాలలో చేర్పించారు. వీరికి విద్యతో పాటు వసతి కల్పించేందుకు ఒప్పందం కుదుర్చుకోవడంతో పాఠశాలలో విద్యార్థులను చేర్చారు. కాగా వేసవి సెలవులు రావడంతో పిల్లలను తీసుకెళ్లాలని తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. తీరా పాఠశాలకు చేరుకున్న విద్యార్థుల తల్లిదండ్రుల నుండి దోబీ మరియు అధిక పుస్తకాలు తీసుకున్నారని ఒక్కొక్క విద్యార్థి వద్ద పదివేలు వసూలు చేస్తున్నారు. బిత్తరపోయిన తల్లిదండ్రులు తాము డబ్బులు చెల్లించే స్థితిలో లేకనే ఇందులో చేర్చామని చెప్పారు. డబ్బులు చెల్లించకపోతే విద్యార్థులను ఇంటికి పంపేదే లేదు అని కండిషన్ పెట్టారు. ఏమి చేయాలో తోచక వెంట తెచ్చిన డబ్బును చెల్లించి పిల్లలను వెంట తీసుకెళ్లారు. పాఠశాల యాజమాన్యం తీరుపై తల్లిదండ్రుల అసహనం వ్యక్తం చేశారు. విజ్ఞాన్ పాఠశాలలో గత సంవత్సరం సైతం ఇదే రకం ఆరోపణలు వచ్చాయి. దీంతో ఆ శాఖ అధికారులు విచారణ జరపగా పాఠశాల యాజమాన్యం పిల్లల తల్లిదండ్రులను బెదిరించడంతో వారి పిల్లలు పాఠశాలలో ఉంటారు కాబట్టి ఇబ్బందులకు గురి చేస్తారని భావించి అలాంటిది ఏమీ లేదని చెప్పడంతో అప్పుడు ఈ స్కూల్ యాజమాన్యం తప్పించుకుంది. దీన్ని అసరగా తీసుకొని ఈ సంవత్సరం సైతం విద్య సంవత్సరం ముగియడంతో పిల్లలను ఇంటికి పంపిస్తూ శనివారం ముక్కుపిండి మరీ డబ్బులు వసూలుకు దిగారు. ఈ విషయాన్ని తల్లిదండ్రులు లోకల్ న్యూస్ కు సమాచారం అందించడంతో పాఠశాలకు వెళ్తే యాజమాని జయసింహ గౌడ్ అందుబాటులో లేరు. ఫోన్ చేసి సంచారం తెలుసుకునే యత్నం చేయగా ఆయన మాటలు మాత్రం ఎవరెంత అనే రీతిలో ఉన్నాయి. డబ్బులు తీసుకోకపోతే ఎలా దోబీ ఎవరు చేస్తారు, అదనపు పుస్తకాలు ఎవరు ఇస్తారు, ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని దబాయింపు మాటలు మాట్లాడారు. జయసింహ గౌడ్ ఇంత గట్టిగా మాట్లాడుతున్నారు అంటే అసలు విషయం ఏంటని కార్పొరేషన్ జిల్లా అధికారిని ఫోన్లో సంప్రదించడం జరిగింది. ఎలాంటి ఫీజు చెల్లించవలసిన అవసరం లేదని అధికారిని శశికళ చెప్పారు. ఇదే విషయాన్ని పాఠశాల ఇన్ఛార్జితో మాట్లాడించడం జరిగింది. దోబీ ఫీజు వసూలు చేస్తున్నట్టు అధికారికి ఫోన్లో సమాచారం అందించారు. సదరు అధికారి ఇతర పనుల్లో ఉండటం వల్ల పాఠశాలకు రాలేకపోయారు. పట్టపగలే అందరూ చూస్తుండగా భారీ దేగించి ఎవరేమే ఇస్తారో అన్న ధీమాతో పాఠశాల యాజమాన్యం నడుచుకోవడం ఆశ్చర్యానికి గురి చేసింది. ఒక్క పక్క విద్య పేరిట దోపిడీ, మరోపక్క కల్తీ పేరిట ప్రజల ఆరోగ్యాలతో జయసింహగౌడ్ ఆటలాడుతున్నారన్న ఆరోపణలు.
పిల్లల్ని ఉంచుకుంటారా సార్?
చేసినావా ఏం చేస్తావు చేసుకో అని ఏమన్నారు? మరి వదిలేసిపోతా, మీరే రెస్పాన్సిబిలిటీ. మరి పంపి అంటే ఏమన్నారు సార్?
ఫీజులు అంటే మేము ఫీజు ఏం కట్టమండి.
ప్రొసీడింగ్ కాపీలో మొత్తం ఉన్నది కదా, బెస్ట్ అవైలబుల్ అంటే గవర్నమెంట్ స్కీమ్ కిందనే వస్తుంది కదా. మీరే చెప్పండి,
మనకు స్కాలర్షిప్ అనేది వాళ్ళకి వచ్చేస్తుంది కదా సార్.
గవర్నమెంట్ నుంచి మీకు ఏదున్నా గవర్నమెంట్ నుంచి ఉంటుంది కదా సార్.
ఇంకా మా పాపని అయితే పంపించలేదండి, తర్వాత చూస్తాం. అదే సార్, ఇప్పుడు మా పాపని అయితే పంపించండి.
టూ అవర్స్ అవుతుంది సార్, నేను చెప్తానే ఉంటుంది.
ఏదైనా ఉంటే తర్వాత ఏదన్నా మాట్లాడమంటే మేము మాట్లాడితే ఏడికైనా పోతాం, మేము కలెక్టర్ దగ్గర కూడా వెళ్తాం, మాకేం ప్రాబ్లం లేదు. అక్కడికి వెళ్తేనే మాకు సీట్ వచ్చింది కదా, మేము అక్కడికే వెళ్తాం, అట్లేం కాదు.
ఆయన సార్కి ఫోన్ చేస్తే మీ మీ పాపని మేమే ఉంచుకుంటాం, పెంచుకుంటాం, ఆ పైసలు దిక్కులేవా ఈ పైసలు దిక్కులేవా అంటే సార్ జేసీ మా సార్ ఫోన్ చేస్తే అట్లా మాట్లాడుతున్నాడు.
కంప్లైంట్ ఇచ్చుకోండి.
కామ్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోపో, ఏం చేస్తావు చేసుకోపో అంటే ఏమన్నాడు సార్? దళితులం కదా సార్, దళితులు కాబట్టి మాకు ఇలా సీట్ వచ్చింది కదా, సీట్ వస్తేనే మేము వేసినాం. మాకు చదివించుకోలేని పరిస్థితుల్లోనే ఇలా సీట్ వస్తేనే.